ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రంలో ఎన్నికల కోడ్ అనేది వచ్చేసింది అనమాట. సో కొత్త రూల్స్ అనేది రావడం జరిగింది. ఆ వివరాలు ఏంటనేది తెలుసుకుందాం. మన దగ్గర ఎంత డబ్బు ఉండాలి, ఇందుకు సంబంధించి ఉంటే సీజ్ చేస్తారు ఏందనే వివరాలు కూడా వచ్చాయన్నమాట. వివరాలన్నీ వీడియోలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కొత్త మార్పులు, కొత్త రూల్స్ ఏంటనేది పూర్తిగా చూడండి, అర్థమవుతుంది, స్కిప్ చేయకుండా. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. సో తెలంగాణ రాష్ట్రంలో పల్లెల్లో ఎన్నికల జాతర మొదలైందనమాట. ఎందుకంటే ఇప్పటికే దసరా పండుగ స్టార్ట్ అయింది. అదేవిధంగా స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూల్ కూడా రిలీజ్ చేశారు. రాష్ట్ర ఎన్నికల సంఘం ఇప్పటికే విడుదల చేసింది కాబట్టి రాష్ట్రంలో 31 జిల్లాలో దాదాపు 565 మండలాల్లో మొత్తం 5 దశల్లో అయితే ఎన్నికలు అయితే నిర్వహిస్తారనమాట. సో అంటే 5 దశల్లో ఎన్నికలు నిర్వహించడానికి సిద్ధంగా ఉన్నారనమాట. ఇందుకు సంబంధించి నామినేషన్ల ప్రక్రియ వచ్చేసి మనకు ఈ నెల 9 తారీఖు అక్టోబర్ 9 స్టార్ట్ అవుతుందన్నమాట. మొత్తం విడుదలైన రోజు నుంచి ప్రారంభమవుతుంది. మొత్తం 5 దశల్లో మొదటి వచ్చేసి ఎంపీటీసీ, తర్వాత జెడ్పీటీసీ, సర్పంచ్, వార్డు మెంబర్, సభ్యుల ఎన్నికలు అయితే ఇలా స్టార్ట్ అవుతాయి అనమాట. కంప్లీట్ ప్రాసెస్ మొత్తం నవంబర్ 11 మనకు నెక్స్ట్ నెల 11తో ముగుస్తుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా సో ఇక ఎన్నికల కోడ్ తక్షణమే అమల్లోకి అయితే వచ్చిందనమాట. ఎన్నికల ప్రక్రియ ముగిసే వరకు కూడా ఎలక్షన్ కోడ్ అయితే మనకు అమల్లో అయితే ఉంటుందన్నమాట. సో ఇందులో ఇక ఏం చెప్తున్నారు ఏంటనేది చూద్దామండి. ఎన్నికల కోడ్ అమల్లోకి రావడంతో ఇప్పటికీ ప్రభుత్వ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలపై అమలు పైన ఆంక్షలు అయితే ఉంటాయి. కొత్త పథకాలు స్టార్ట్ చేయడానికి అవకాశం కూడా లేదు. సో ఇప్పుడు పాత పథకాలు ఏదైతే ఉన్నాయో అవి అయితే కంటిన్యూ అవుతాయి. అదేవిధంగా ఎన్నికల కోడ్ సందర్భంగా అక్రమంగా నగదు రవాణా అరికట్టేందుకు అధికారులు కూడా కఠిన చర్యలు తీసుకుంటున్నారు. అయితే నేటి నుంచి కనుక ముఖ్యంగా ఎన్నికల కోడ్ ముగిసే వరకు కూడా సామాన్య వ్యక్తికి 50,000 వరకు మాత్రమే నగదు అనేది క్యారీ చేయాలి, అంటే తీసుకెళ్ళడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఎన్నికల కమిషన్ సూచించింది దానికంటే ఒక రూపాయి కనుక ఎక్కువ ఉన్న సరైన పత్రాలు లేకపోతే కనుక అధికారులు ఏం చేస్తారన్నమాట. సో ఆ రూపాయలు సరైన పత్రాలు లేకపోతే నగదును అయితే అధికారులు అయితే సీజ్ చేస్తారనమాట. సో ఎందుకంటే ఎక్కువ మొత్తంలో నగదు దొరికితే ఎన్నికల అధికారులు, IT, GST అధికారులు సమాచారం అందించి ఆ డబ్బును కోర్టులో అయితే జమ చేస్తారు. తర్వాత తక్కువ మొత్తంలో దొరికిన డబ్బును కూడా రెవెన్యూ అధికారుల వద్ద జమ చేస్తారు. ప్రజాప్రతినిధులు, సాధారణ ప్రజలు ఎన్నికల నిబంధనలు పాటించాలని చెప్పేసి అనవసర ఇబ్బందులు లేకుండా ఉండేందుకు నగదును సంబంధిత తగిన పత్రాలు కూడా వెంటనే వారి వద్ద ఉంచుకుంటే బాగుంటుందని చెప్పేసి, అంటే ఉంచుకోవాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. అధికారులు కూడా సూచిస్తున్నారు. సరైన పత్రాలు ఉంటే అనుమతి. అత్యవసర సో మినహాయింపు ఏంటంటే అత్యవసర సమయంలో వైద్యం సంబంధించి చాలా ఖర్చు అవుతుంది కాబట్టి వైద్యానికి సంబంధించి, అదేవిధంగా కాలేజ్ ఫీజుల కోసం, కొంతమంది వ్యాపారాల కోసం, పెళ్ళిళ్ళు వంటి ముఖ్యమైన అవసరాలకు పెద్ద మొత్తంలో నగదు తీసుకెళ్తుంటారు. తప్పనిసరిగా సరైన ఆధారాలు అయితే వెంటనే ఉంచుకోవాలని చెప్పేసి అధికారులు అయితే స్పష్టం చేశారు. ఈ పత్రాలు చూపించగలిగితే జప్తు చేసినటువంటి డబ్బులు తిరిగి ఏదైతే మళ్ళీ తిరిగి అందించడం అయితే జరుగుతుందన్నమాట. చూపించాల్సినటువంటి ఆధారాల్లో బ్యాంకు లావాదేవీలో నగదు డ్రా చేసిన అకౌంట్ పుస్తకం ఒకటి, అనగా ఏటీఎం చీటీ ఒకటి చూపించాల్సి ఉంటుంది. అదేవిధంగా వ్యాపార లావాదేవీలో వస్తువులు లేదా ధాన్యం విక్రయించిన డబ్బు, దానికి సంబంధించిన ఒక బిల్లు ఉంటుంది కదా అది. అదేవిధంగా ముఖ్యంగా ఏదైతే ఆస్తి లావాదేవీలో భూమి విక్రయించిన సొమ్ము అయితే దానికి సంబంధించిన డాక్యుమెంట్లు చూపించాలి. వ్యాపారం లేదా సేవల ద్వారా ఇచ్చిన డబ్బు అయితే కనుక దానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మనం అంటే డాక్యుమెంట్లు, ఆధారాలు అయితే చూపించాల్సి అయితే ఉంటుందన్నమాట.